హలో అండి, మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ అప్డేట్స్ అయితే ఎవ్రీడే వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. వీడియోకి అయితే ఫస్ట్ ఒక చిన్న లైక్ చేసి వీడియో ఎలా ఉందో లాస్ట్లో కామెంట్ చేయండి. అందరూ ఎదురు చూస్తున్నట్టుగా ఫ్యామిలీ వీక్ అయితే రానే వచ్చేసింది అనమాట. ఇంకా కళ్యాణ్ కోసం అయితే కళ్యాణ్ వాళ్ళ అమ్మ అయితే వస్తుంది. ఇంకా కళ్యాణ్ వాళ్ళ అమ్మని చూసిన తర్వాత చాలా అంటే చాలా ఎమోషనల్ అయిపోతారు. మొన్న ఫ్యామిలీ వీక్ అదే ఫొటోస్ చూసి మాట్లాడే సందర్భం వచ్చినప్పుడు కళ్యాణ్ చెప్పిన మాటలకు నిజంగానే కళ్ళల్లో నీళ్ళు తిరిగాయండి ప్రతి ఒక్కరికి కూడా. అలానే ఈరోజు వాళ్ళ అమ్మ వచ్చి కళ్యాణ్తో మాట్లాడుతూ ఉంటే నిజంగా ఇన్ని రోజులు ఇలా చేసినందుకు సారీ నాన్న అని చెప్తుందనమాట. ఇంకా ఒక పక్క తనూజ కళ్యాణ్ వాళ్ళ పేరెంట్స్ వస్తారు అని చెప్పేసి వంట అయితే చేస్తుంది అనమాట. ఇంకా తనూజ వాళ్ళ పేరెంట్స్ కూడా, పేరెంట్స్ రాలేదనమాట. వాళ్ళ సిస్టర్ అయితే వాళ్ళ పాపను తీసుకొని మరీ వస్తుంది. ఇంకా తనూజ ఉండేసి నా కూతురు వచ్చింది అని చెప్పి హ్యాపీగా పాపను ఎత్తుకొని హౌస్ అంతా కూడా తిరుగుతూనే.